హాయ్ అండి, ఇదిగో ఇంటి నుంచి నేను విత్తనాలు గోని సంచి మీద మోసుకుని వెళ్తున్నాము చూడండి. ఇక గట్టు మీద నేను నడుచుకుని వెళ్తున్నా. గోని సంచిలో విత్తనాలు ఉన్నాయండి, సిఆర్ విత్తనాలు. ఈరోజు మా పొలం నేను విత్తనాలు వేయబోతున్నా. ఎలాగ వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇదిగో దగ్గర వచ్చా మా పొలంకి. మా పొలం దగ్గరలో ఉన్న చూడండి ఫ్రెండ్స్. ఇది కింద ఉన్నాయి కదా పక్కన, అది దున్నించాం. అక్కడే విత్తనాలు పోస్తాం చూడండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తప్పకుండా వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో నేను ఈ విధంగా నేను విత్తనాలు పోస్తాం మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో వచ్చాను, దించుతున్నాను చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను విత్తనాలు పోస్తున్నాం అన్నమాట. మాకు చిన్న పొలమే, ఎక్కువ ఏం లేదు. అయితే ఈరోజు 20 తేదీ కాబట్టి వరి విత్తనాలు పోస్తాం. ఎలా పోస్తాం అనేది నేను చూపిస్తాను. ఇదిగండి మా పొలము, చూపిస్తాను. ఇదిగో ఇది దున్నించాము మా పొలము. ఇక్కడ విత్తనాలు పోస్తాము జల్లుతో. అయితే పెద్ద పొలం ఏమి కాదండి, మాకు చిన్న పొలమే. చూడండి చూపిస్తా. నేను మా మిస్సెస్ నేను మా ఇద్దరు వచ్చాము. అయితే ఇప్పుడు ఎలా జల్లాలి విత్తనాలు ఏ విధంగా అనేది నేను వీడియో రూపం చూపిస్తాను. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే మీరు తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ నుంచి చివరి వరకు నా వీడియో తప్పకుండా చూడండి. ఇదిగో మా ఆవిడైతే కొంచెం దున్నిన దగ్గర కొంచెం గడ్డి ఉన్నాయి, పీకుతుంది చూడండి. చూడండి అలా పీకుతుంది. ఇవి దున్నించాం కానీ గడ్డి ఉండిపోయింది, సావలేదు. రోజు వర్షం పడుతుంటేనేమో ఈ గడ్డి సావలేదు చూడండి. ఈ సంవత్సరం అయితే దున్నడానికి కూడా చాలా ఇబ్బందిగా అయిపోయింది. విత్తనాలు పోయడం కొంచెం కష్టంగా ఉంది చూడండి. ఇవి దున్నించాం, కాకపోతే గడ్డి ఉంది, ఇంకా సావలేదు అన్నమాట. అంటే గడ్డి తీస్తుంది మా ఆవిడైతే. చూడండి అలా పీకుతుంది గడ్డి. ఇవే దున్నించామన్నమాట నిన్న. మా పొలాలు ఇవే చూడండి, జూబ్ అయిపోయాయి. గట్లంతా ఏకం దెబ్బ గడ్డి పుట్టేసాయి. ఇవి చూడండి మా పొలము. ఒక 10 సెంట్లు మాత్రమే ఉంటుంది, ఎక్కువ లేదు మా పొలము. చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ జల్లేస్తావు అటు?
చూడండి, ఈ విత్తనం సిఆర్ఈ అంటే RGL అన్నమాట ఇవి. ఈ RGLని విత్తనాలు జల్లుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా జల్లుతున్నాం అనేది మీకు వీడియో చూస్తే తెలుస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో జల్లుతున్నాం చూడండి. బరువుగా ఉన్నాయి నాయనా. చూడండి, ఈ విధముగా మా గిరిజన సవర గిరిజన ప్రాంతంలో ఈ విధంగా విత్తనాలు పోయడం జరుగుతుంది. నేనైతే గిరిజన బిడ్డనే, రైతు బిడ్డనే, కానీ నేను అలా నేర్చుకొని నేను ఇలా విత్తనాలు పోయడం చేస్తున్నాను మా పొలంలో. ఎందుకంటే ఎవరు చేస్తారో మనం చేయకపోతే, వేరే వాళ్ళు వచ్చి చేయరు కదా. ఓకే ఫ్రెండ్స్, మనం మనమే చేయాలి కదా. ఎందుకంటే ఇంట్లో నాన్న లేరు కాబట్టి వ్యవసాయం కూడా నేనే చూసుకోవాలి. కాబట్టి నేను ఇదిగో విత్తనాలు పోస్తున్నాను చూడండి. ఈ విధంగా రైతులు పోయడం జరుగుతుందండి విత్తనాలు. ఇవి ఈ సంవత్సరము వర్షం ఎక్కువ వల్ల పదును తక్కువగా, తక్కువ టైం అనమాట పదును దొరికింది. అయితే నాకు నైట్ మాకు పడ్డాయి వర్షం, కానీ బురదేం అవ్వలేదు, పదును ఉంది, బాగున్నాయి ఫ్రెండ్స్. అయితే నేను ఇదే విధంగా జల్లుతున్నాను చూడండి, అయిపోయింది. మరలా వెళ్ళి తీసుకోవాలి గోను సంచి మీద. ఇదిగో నేనైతే ఇవి మడి మొత్తం దున్నిన దగ్గర జల్లేటప్పుడు చెయ్యి నొప్పి వేస్తుంది, కానీ తప్పదు మరి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం తప్పదు చేయాలి పని అనేది. అమ్మయ్యా, అలసిపోతున్నాం. ఎండ ఒకటి తీవ్రంగా ఉంది. ఎండ తెల్లారైతే వర్షం పడ్డాయి, ఇప్పుడైతే బాగా ఎండ ఎక్కుతుంది.
చూడండి,
చూడండి, ఇదిగో జల్లిన విత్తనాలు ఈ విధంగా ఉన్నాయి.
ఇందాక చూశారు కదా నేను ఎలా పోసాను అనేది. మళ్ళీ ఇవి మనకి కుంతి కర్రలతో అన్నమాట ఇవి ఇచ్చేయాలి, దున్నాలి, లేకపోతే ఇది మొలవదు.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కొంతి కర్రతో నేనైతే ఇలా చేస్తున్నాను. ఈ విధంగా చేయకపోతే ఇప్పుడు పై పై ఉన్నవి మొలవదు, అవి ఏ పక్షులు ఏవో తినేస్తాయి కాబట్టి మొలవదు అన్నమాట. ఇవి ఎందుకంటే ఇలా చేస్తేనే మట్టి కలిస్తేనే మొలుస్తాయి బాగా అన్నమాట. ఇవి ఈ విధంగా చేయాలి. నేనైతే అలసిపోయాను కానీ మరి తప్పదు ఫ్రెండ్స్, చేయాలి కదా. చూడండి, నేను ఇలా చేస్తున్నాను. యాక్చువల్గా దున్నించాలి, కాకపోతే దున్నిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను ఈ విధంగా తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్.
కర్రలతో అన్నమాట ఇలా చేస్తుంది. లేకపోతే ఈ మనం వేసిన విత్తనాలు అన్నమాట మొలవదు. ఇవి మట్టి కింద అవ్వకపోతే. ఇందాక విత్తనాలు జల్లాం కదా, ఇప్పుడు కొంతి కర్రతో అన్నమాట ఇలా చేయాలి. ఇలా చేయకపోతే ఈ విత్తనాలు అనేది మొలవదు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరు చూడకపోతే మీరు మీ ఫ్రెండ్స్లు కానీ ఎవరైనా షేర్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా వీడియో చూడండి, బాగుంటుంది, మీకు నచ్చుతాయి. మీకు తప్పకుండా మీకు లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఏం అలసిపోయావా? మా మిస్సెస్ చూడండి కష్టపడిపోతుంది. విత్తనాలు నేనైతే పోసాను. తర్వాత మా మిస్సెస్ అయితే ఈ కొంతి కర్రతోని ఇప్పుడు దున్నుతుంది అనమాట. ఇప్పుడు తెలుగుతో కొంతి కర్ర అంటారు ఏదో కానీ, మా సవర భాష అయితే కొంతి కర్రే అంటారు. చూడండి, మా గిరిజన సవర ప్రాంతంలో ఇలా చేయడం జరుగుతుంది అన్నమాట. అయితే ఇవి రోజు వర్షాలు పడడం వల్ల పదం దొరకడం లేదు. అందుకే ఈ సంవత్సరం అయితే చాలామంది రైతులు అయితే పదం లేక ఇలా జల్లడం జరుగుతుందన్నమాట. అయితే ఈ సంవత్సరం పంటలు బాగా పండుతాయి అనుకుంటున్నాను. ఈ సంవత్సరము వర్షాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. చూడండి, నేను వేసిన విత్తనాలు ఇవి అన్నమాట. ఇవి కానీ బాగా చేయాలి. సవర భాషతోనైతే ఏంటంటారు, కొంతి కర్రే అంటారు కానీ తెలుగు అయితే అదే అనుకుంటాను. Okay friends.
చూడండి,
దున్నడం అయితే అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ అనమాట. ఇప్పుడు ఇది చుట్టూ ఆకులు వేయాలి, నాలుగు మూలలు చూడండి. అంటే కెరేత, కెరేత అంటారు ఇది. కెరేత అంటే ఏదో తెలుస్తుంది ఇవి. అంటారు. నాలుగు మూలలు వేయాలి. దిష్టి, దిష్టి అనమాట. దిష్టి, దిష్టి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయి. ఇవి ఇవన్నీ విత్తనాలు జల్లడం అయిపోయి. ఓకే, ఇప్పుడు ఇంటికి వెళ్తాం. మీరు నా ఛానల్ని తప్పకుండా చివరి వరకు చూడండి, బాగుంటుంది. విత్తనాలు పోయడం అయిపోయింది. చూడండి, విత్తనాలు జల్లడం అన్నీ అయిపోయింది. ఇదిగో మంచి పదన వచ్చింది. విత్తనాలు జల్లడం ఉంది చూడండి. ఇప్పుడు ఇంటికి వెళ్తాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ కొండకి వెళ్ళాలి. మా ఆవిడ చాలా కష్టపడిపోయింది చూడండి, కొంత కర్రతున్న పని దున్నడం. ఓకే ఫ్రెండ్స్, చూడండి జొన్నలు మా బావ వాళ్ళది, మేనేజర్ వాళ్ళది. చూడండి, గొప్ప తయారైపోయాయి. ఇవి ఒక 2 వారాల్లో ఇవి వస్తాయి అన్నమాట. జొన్నలు తయారవుతాయి. ఇంత హైట్‌గా ఎదిగాయి చూడండి మొక్కలు. ఇది సుమారు ఎకరా వేస్తారు ఈ జొన్న. చూడండి ఎంత బాగుంది, అది చూపించు. చూడండి, సూపర్గా ఉంది. లక్క నూనె లక్క. చూడండి, జొన్నలు అయితే గొప్ప తయారయ్యాయి. వచ్చే నెల కల్లా జొన్న గెలలు వస్తాయి. మీరు కావాలా తినాలనుకుంటే ఇక్కడ వచ్చి కొనవచ్చు. చౌక, చౌక, తక్కువ రేటు మాత్రమే. చూడండి, లొకేషన్ అయితే బాగుంది. మా ఊరు రోడ్డు అన్నమాట ఇది. ఎంత బాగున్నాయి చూడండి, సూపర్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మా రోడ్డు అన్నమాట ఇది. ఇంటికి వెళ్తున్నాము. చూడండి, సీతంపేట దగ్గర కనిపిస్తుంది చూడండి. లొకేషన్ అయితే సూపర్గా ఉందండి ఫ్రెండ్స్. సీతంపేట చూడండి, మా ఊరు నుంచి సీతంపేటకి 4 కిలోమీటర్ ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయి. వైటీసీ సీతంపేట.
గుండెలు కొడతాడు మావాడు. గట్లు గట్లు వెళ్ళి కొడతావా? గట్లు వెళ్ళి కొడతాడు చూడండి. ఓ పండు, రారా. గట్టు గట్టు కొడతారు డబ్బు గట్టికి.